ఇవాంజలికల్ బాప్టిస్ట్ చర్చ్ వారు నిర్వహించు వార్షిక ఉజ్జీవ సభలు. తేదీలు 2025 జనవరి నెల 12వ తారీఖు సాయంత్రం నుండి 15వ తారీఖు మధ్యాహ్నం వరకు. సమయములు 12వ తారీఖు ఆదివారం సాయంత్రం 6:30కి, సోమ మంగళవారాలు ఉదయం 10 గంటలకు, మధ్యాహ్నం 2:30 గంటలకు మరియు సాయంత్రం 6:30 గంటలకు, బుధవారం ఉదయం 10 గంటలకు. స్థలం RS function hall, Ratnadeep super market ప్రక్కన, ఈస్ట్ ఆనంద్ బాగ్, మల్కాజ్గిరి, హైదరాబాద్.
వాక్యోపదేశకులు సహోదరులు పండు డేవిడ్ రాజు గారు, అమలాపురం.
చరిత్రకు ఆయనే మూలాధారం. ఈ సకల చరిత్ర అంతా ఆయనలో లీనమైపోయిందన్న సంగతి గమనించాలి.
సహోదరులు పిల్లా వెంకటరత్నం గారు, గుడివాడ.
ఆయనకి ఫలాన్ని కోరే హక్కు ఉంది, కానీ ఫలించకుండా ఉండడం మనకున్న అద్భుతమైన లక్షణం.
సహోదరులు సీసర్ గారు, హైదరాబాద్.
Is compared to a forest fire. Not only that, it is compared that tongue has world of iniquity.
శక్తివంతమైన వాక్యోపదేశముల కొరకు తరలి రండి. ఆహ్వానించువారు పాస్టర్ ఆర్టి లివింగ్స్టన్ గారు మరియు సంఘ సభ్యులు.